చూస్ కంట్రీ డిలైట్ లివ్ బెటర్ ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇంకొక పక్కన మీ అందరికీ పదే పదే చెప్పాను పిఎం సూర్యగర్ రూఫ్ టాప్ సోలార్ ఇరవై లక్షల ఫ్యామిలీస్ లో మనం దీన్ని తీసుకెళ్లాలనుకున్నాం నిన్నే కుప్పంలో టెండర్ పిలిచారు బాగానే కాస్ట్ ఎఫెక్టివ్ వచ్చింది దాన్ని రోల్ అవుట్ చేయమన్నా త్రో అవుట్ ది స్టేట్ చేస్తున్నాం మీ క్యాంపైన్లో ఇది కూడా మీరు తీసుకోవాలి ఎవరైతే ఎస్సీ ఎస్టీలకి పూర్తిగా మనమే పెట్టి ఫ్రీ కరెంట్ ఇస్తాం వాళ్ళకు కానీ సర్ప్లస్గా కానీ ప్రొడ్యూస్ చేస్తే అది ఇస్తే అదనంగా వాళ్లకు మానిటైజేషన్ వస్తుంది అదే మరిగా బీసీలకు తొంభై ఎనిమిది వేల వరకు త్రీ కిలో వాట్ల వరకు వాళ్ళు సోలార్ పెట్టుకోవడానికి వెసులుబాటు ఇస్తాం అదే సమయంలో ఓసీలకు కూడా డెబ్బై వేల రూపాయలు మనం సబ్సిడీ ఇచ్చే విధంగా దగ్గర డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇచ్చే విధంగా ఎన్ని కిలోవాట్లు పెట్టుకున్నా ఇచ్చే ఏర్పాటు చేస్తాం దీన్ని ప్రమోట్ చేయాలి మన కార్యకర్తలకు కూడా చెప్పాలి దీన్ని పెట్టుకోగలైతే కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితి ఉండదు అవసరమైతే అదనంగా ఉత్పత్తి అయితే ఈవీ వెహికల్స్కి ఛార్జింగ్ చేసుకునే అవకాశం కూడా వస్తుంది కుసుము కూడా పెట్టాం ఎవరైనా ముందుకు రైతులు వస్తే కుసుమ్మ కింద వాళ్లకు ఫ్రీగా పెట్టించి అదనపు కరెంట్ అమ్ముకునే విధంగా అదనపు కరెంటు వాళ్ళు వేరే విధంగా వాడుకోవడానికి కావాలంటే ఇంటికి వాడుకోవడానికి కూడా పెడతాం ఇవన్నీ మనం చేసిన పనులు చెప్తూనే జరిగే రాజకీయాలు కూడా మీరు చెప్పాలి నేడు రాజకీయాలు పూర్తిగా మారిపోయినాయి ఇక్కడ ఇంకొక విషయం కూడా రాష్ట్రంలో గడచిన ప్రభుత్వం తెచ్చినటువంటి బ్యాడ్ ఇమేజ్ అంతా కూడా క్లీన్ చేయాలంటే చాలా సమయం పడుతుంది అయితే మన మీద ఒక నమ్మకం ఉంది ఒక విశ్వాసం ఉంది ఒకప్పుడు ట్రాక్ రికార్డు ఉంది అందుకే ప్రజలు ముందుకొచ్చి పెట్టుబడులు పెట్టడానికి కూడా ఉత్సాహాన్ని చూపించారు ఈరోజు మీరు చూస్తే గడిచిన వన్ ఇయర్లో తొమ్మిది లక్షల ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి ఒప్పందాలు చేశాం దీనివల్ల ఎనిమిది లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి ఈరోజు టీసీఎస్ గూగుల్ కాగ్నిజన్ ఆర్సీఆర్ మిత్తల్ బీపీసీఎల్ రిలయన్స్ అదానీ బిర్లా జిందాల్ ఆల్ బ్రాండ్స్ ఆర్ హియర్ ఇంకా చిన్న చిన్న కంపెనీలు అన్నీ వచ్చాయి ఆల్మోస్ట్ అన్ని కంపెనీలు వచ్చే పరిస్థితికి వచ్చింది మనం కూడా ఒక ప్రణాళిక ప్రకారం వర్కౌట్ చేస్తున్నాం ఉత్తరాంధ్ర కేంద్రంగా విశాఖపట్నాన్ని అమరావతి కేంద్రంగా ఈ ప్రాంతాన్ని అదే మరిగా తిరుపతి ఆ ప్రాంతాన్ని అవసరమైతే ఫైవ్ జోన్స్గా చేసుకుని ఏ విధంగా అభివృద్ధి చేయాలనో అభివృద్ధి కోసం ప్రణాళికలు కూడా తయారు చేస్తున్నాం అదే మరిగా రటన్ టాటా ఇన్నోవేషన్ హబ్ కింద హబ్ అండ్ స్పోక్ మోడల్ పెట్టుకొని ప్రతి ఒక్క ఇంటికి ఒక ని ప్రమోట్ చేయాలని కూడా ఆలోచిస్తున్నాం ఇంకొక పక్క మీరు చూస్తే ఉత్తరాంధ్ర సుజల శ్రవంతి దీనికి కూడా శ్రీకారం చుట్టాం ఈ సంవత్సరం అనకాపల్లి వరకు నీళ్ళు వెళ్తాయి రాబోయే సంవత్సరం విశాఖపట్నం నుంచి అవసరమైతే దీన్ని వంశధార వరకు కూడా కనెక్ట్ చేసేదానికోసం ఒక ఆలోచన పెట్టుకొని ముందుకు పోతున్నాం పక్క ఎప్పుడు పెట్టని విధంగా రాయలసీమలో అందరి నీవా పైన ఒక్క సంవత్సరం మూడు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పనులు పూర్తి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఇది మనం చెప్పకపోతే పదే పదే చెప్పకపోతే ప్రజలకు అర్థం కాదు ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ఇంకో పక్క రాయలసీమలో ఏరోస్పేస్ డిఫెన్స్ ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్స్ ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలు తీసుకొస్తున్నాం పూర్వకల్లో డ్రోన్ సిటీ తిరుపతిలో లేపాక్షి కడపలో జిందాల్తో స్టీల్ ప్లాంట్ కొప్పర్తి ఇండస్ట్రియల్ పార్క్ కూడా తీసుకొస్తున్నాం విశాఖపట్నంలో పెద్ద ఎత్తున యు నేమ్ ఎనీథింగ్ అన్నీ కూడా వచ్చే పరిస్థితి వచ్చింది గూగుల్ వస్తూ ఉంది విమానాశ్రయం పూర్తి అవుతూ ఉంది ఇంకో మెట్రో తీసుకొస్తున్నాం ఇంకో రెండు స్టీల్ ప్లాంట్లు అంటే భారతదేశంలో ఒక జిల్లాలో ఇంత పెద్ద ఎత్తున స్టీల్ ప్రొడ్యూస్ చేసే రాష్ట్రం లేదు జిల్లా లేదు అలాంటి మిత్రి గాని ప్లస్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రెండు వచ్చే పరిస్థితికి వచ్చింది సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి